అద్గది.
అందరు ఎలాగుండ్రర్రా? బాగుండ్రా? నానర్రా మీ విలేజ్ పాపని. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటి తెలిసిన, Kalki review ఇచ్చడానికి పారొచ్చి అన్నారా. అసలు Kalki సినిమా వందర్రా, నాకైతే రెండు కళ్ళు సాలలేదు తెలిసిన. ప్రతి సీను ట్విస్ట్ అర్రా, అసలు చూస్తంటే నేను అలా ఉండిపో అన్నారా, అంత బాగా తీసాను. ఇంకెవరు తీసాను అనుకుంటాను, నాగి మామే. నాగి మామ ఎంత బాగా తీసాడు తెలిసిన. అసలు నాగి మామ ఏదైనా సినిమా తీయాలి అనుకున్నాడు అనుకో, అనుకోవడమే లేటర్రా, ఆ సినిమా సూపర్ హిట్టే, ఇక వెనక్కి తిరిగి చూడక్కర్లేదంతే. ఇక మన Prabhas డార్లింగ్ అంటే అంటే అందరికీ డార్లింగే కదా. ఇక Prabhas డార్లింగు నాగి మామ అంటే డార్లింగ్ అని ఎందుకన్నానంటే మీ అందరికీ అన్నీ ఎర్రా, నాకు మాత్రమే డార్లింగు. మరి అంత బాగుంటాడు కదేటి. మరి Prabhas డార్లింగ్ ఏదైనా సినిమాలో కనిపించినాడు అనుకో, ఇక నా సినిమా హిట్టే హిట్టు. ఇక మన నాగి మామ Prabhas అంటే తిరిగి చూడక్కర్లేదు కదేటి, అంతా సూపర్ హిట్టే. ఇకనా ఇకన ఈ సినిమా విషయంకి వస్తే చూసిన వాళ్ళందరూ ఈ సినిమా మరో వంద సంవత్సరాలు చెప్పుకొని తీరాల్సిందేరర్రా అంటాండ్రు. అంటే అంత బాగుందటర్రా ఈ సినిమా అట, మహాభారతం లాగుందట. మహాభారతం అంటే చరిత్ర కదర్రా, ఈ చరిత్రనట ఎంత బాగా చూపించాడట తెలిసిన మన నాగి మామ అంత బాగా చూపించాడు. ఈ సినిమాలోట గొప్ప గొప్ప క్యారెక్టర్లు ఉన్నాయర్రా. మన అమితాబ్ బచ్చన్ గారు అశ్వత్థామ క్యారెక్టర్లోట లీనమైపోండట. అంత ఏజ్లో కూడా ఎంత బాగా చేసినాడంటే నిజంగా యాట్స్ ఆఫ్ అంటాన్రా అందరూ. ఇకన మన Vijay Deverakonda rowdy boy, rowdy boy ఏ క్యారెక్టర్ కనిపించాడో తెలిసినా, అర్జునుడు క్యారెక్టరు విజయ్ దేవరకొండ ఎలాగ చేసాడా అని ఎక్కువ ఆలోచించకండర్రా. ఆ క్యారెక్టర్కి న్యాయం చేసాడు అంటే అంత బాగా చేసాడు అనమాట. ఇక నెక్స్ట్ లిస్ట్లో ఉన్నది దుల్కర్ సల్మాన్ అర్రా. దుల్కర్ సల్మాను పాస్ట్లో కనిపించినా కానీ అద్భుతంగా చేసాడట క్యారెక్టర్. ఎంత బాగా చేసాడంటే చూసిన వాళ్ళు అందరూ ఓలమ్మో ఈడేటి ఎంత బాగా చేసాడు అని అంటారా. నానైతే చూసినానా కుర్చీలోట కూర్చోలేకపోను, గెంతులే గెంతులు, సప్పట్లే సప్పట్లు. అయితే ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సింది ఇంకొకరు ఉన్నారు, ఎవరు తెలిసినా Prabhas డార్లింగే. ఓలో ఏటా Prabhas గురించి మాకు తెలియదు, ఏంటి భైరవ్ క్యారెక్టర్ కదా చేసాడు అని అనేసుకోకర్రా. మన Prabhas ఈ సినిమాలోట కర్ణుడటర్రా. ఎంత బాగా కనిపించినాడు తెలిసినా, నాకైతే రియల్గా కర్ణుడు అంటే ఇలాగే ఉంటాడేమో అనిపించేసిందర్రా. ఆ బాణం తీసి ఎత్తు పెట్టి ఇల్లేసిన టైల్ చూసినారా, నానైతే అలా గుడ్లు అప్పగించి నోరు ఎల్లబెట్టి చూసుకొని ఉండిపోన్నారా. నా దిష్టి తగిలిసిందర్రా మా Prabhas డార్లింగ్కి. తర్వాత బేగ్ దిష్టి తీసేయాలి.
ఈకన ఈ సినిమాలోట మెయిన్ విషయం ఏంటంటే, అయితే కృష్ణుడు ఈ సినిమాలోట అశ్వత్థామకి ఒక శాపం ఇచ్చినాడటర్రా. అదేంటి తెలిసిన, నువ్వు శరాయుష్మంతుడిగా ఉండిపోతావురా అనేసి అని అండట. ఇదేటే శరాయుష్మంతుడటే శాపం ఏంటి, అదొక వరం కదా అనేసుకోవచ్చర్రా. ఎక్కడే అసలైన ట్విస్ట్, అతగాడికి సావు రావడమే విముక్తటర్రా. అప్పుడే అతగాడికి విముక్తి కలుగుతుందని కృష్ణుడు శాపమెట్టాండా. అయితే కృష్ణుడనే అండు, నానే మళ్ళీ పుట్టి నిన్ను చంపుతాను, అప్పుడే నీకు విముక్తే అని చెప్పాండు. అందుకే ఈ సినిమాలోట అశ్వత్థామ మొత్తము ఒక పిల్లగాడిని కాపాడాలని చూస్తాడు కదా, అందుకేనర్రా. ఇక లాస్ట్లో వచ్చింది కమలాసనర్రా. కమలాసన మేకప్ చూసి ఓ ఇటు కమలాసనేనా కాదా అనిపించేసింది. అంత బాగా చేశాండ్ర తెలిసిన. ఈతగాడు వచ్చినప్పుడు మరో ప్రపంచం గురించి ఒక డైలాగ్ చెప్పి అతడు లాస్ట్లోట. అయితే ఎంత బాగా చెప్పాండో తెలిసిన. అసలు ఈతగాడు ఈ సినిమాకి ఫైనల్ ట్విస్ట్ అర్రా. ఈతగాడు కనిపించింది కొంతసేపే అయినా ఉన్నంతసేపు అసలు ఆ లోకంలోకి తీసుకెళ్ళిపోతారర్రా. మీలో ఎవరైనా సినిమా చూసినారా? అయితే మీకు ఎలా కనిపించిందో కామెంట్లు ఎట్టండి. అందులో ఎవరి క్యారెక్టర్ నచ్చిందో నాకు కూడా చెప్పండి. ఇంకా ఎవరు చూడలేదా? అయితే బేగ పారెళ్ళిపోయి ఫస్ట్ టికెట్ బుక్ చేసేసుకొని సినిమా చూసేసి ఎలాగుందో చెప్పండి అర్రా. అప్పటిదాకా మా వీడియోని లైక్ చేసి షేర్ చేసి మా SunBurn Studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి అర్రా. పక్కనే ఉన్న గంట సింబల్ని ఒక ముటికి వేసినారనుకో మా వీడియోలన్నీ చూసి తెగ ఎంజాయ్ చెయ్యొచ్చు కదేటి. ఏటి అర్థమవుతుందా మీకు అందరికీ? ఉంటాను మరి, సైనింగ్ ఆఫ్ మీ విలేజ్ పాప.
అద్గది.